Praise the Lord. ప్రభువైన యేసు క్రీస్తు శుభనామమున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. మరొకసారి మీ ముందుకు రావడానికి ప్రభు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి ప్రభువుకు నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు తన కృపచేత ఇంతవరకు మనందరినీ కూడా క్షేమంగా కాచి కాపాడుతూ ఈ విధంగా ఆత్మీయంగా బలపరుస్తున్న విధానాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. దేవుని కృప ద్వారా గడిచిన వారమంతా నాగాలాండ్ రాష్ట్రంలో కొన్ని ప్రాంతాల్లో దేవుని పరిచర్యలో వాడబడడానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. అక్కడ మన బైబిల్ కాలేజీలో తరబీదు పొంది దేవుని పరిచర్యలో వాడబడుతున్నటువంటి మా విద్యార్థులందరినీ కూడా కలుసుకోవడానికి, వారి మధ్యలో పరిచర్య చేయడానికి దేవుడు గడిచిన వారంలో అవకాశం ఇచ్చాడు. ఈరోజు మీ మధ్యలోనికి రావడానికి ప్రభు ఇచ్చినటువంటి కృపను బట్టి ప్రభుకు వందనాలు చెల్లిస్తున్నాను. కేవలం దేవుని కృప, దేవుడిచ్చినటువంటి భాగ్యము కాబట్టి ఆ దేవునికి నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. మరొకసారి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఈ కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నాను. ఈ కార్యక్రమం ద్వారా మీరందరూ ఆత్మీయంగా బలపడుతున్నారని నిరీక్షిస్తూ, ఆశిస్తూ మిమ్మల్ని అందరిని బట్టి దేవునికి నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. ఈ కార్యక్రమాలకు సహకరిస్తున్నటువంటి బిడ్డలందరినీ అభినందిస్తున్నాను. కొంతమంది స్పాన్సర్ చేస్తున్నారు, కష్టంలో కూడా వారు ముందుకొచ్చారు. ఈ కార్యక్రమము దేవుని కృప ద్వారా కొనసాగాలి అన్నది మా యొక్క ఆశ. దాని కొరకు మీ వంతు సహకారాన్ని అందించండి. మీరు కూడా ముందుకు రండి. ఎవరిని బలవంతము చేయము, ఎవరిని కూడా ఫోర్స్ చేయము. ఎందుకంటే ఇది కేవలము దేవుని చిత్త ప్రకారంగా, దేవుని ప్రణాళికలో భాగంగానే కార్యక్రమం జరగాలి. కాబట్టి దయచేసి కేవలము ప్రోత్సహించడం మట్టుకే మేము చేయగలము, మిగతాది దేవుడే చూసుకుంటాడు. మరి నేటి కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసినటువంటి మా బ్రాంచ్ సంఘ సభ్యులు సహోదరులు కొమ్మగల్ల ప్రశాంత్ గారు, వారి కుటుంబాన్ని నేను అభినందిస్తున్నాను. తాను పోలీస్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తూ ఎంతో నమ్మకంగా దేవుళ్ళో ముందుకు సాగుతూ ఉన్నారు. ఆ కుటుంబం నేటి కార్యక్రమాన్ని స్పాన్సర్ స్పాన్సర్ చేయడం జరిగింది. కాబట్టి ఆ కుటుంబాన్ని దేవుడు దీవించునుగాక. ఇంకా అటువంటి వ్యక్తులను, అటువంటి కుటుంబాలను దేవుని పరిచర్యలో సహకరించే వారిని దేవుడు ఇంకా ప్రోత్సహించాలి, లేపాలి అని నేను ఆశిస్తున్నాను. ప్రత్యేకంగా మరి ఆ కుటుంబానికి నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. మరి గడిచిన వారంలో వెళ్ళిన ప్రయాణాలను బట్టి, అక్కడ వాతావరణ పరిస్థితులను బట్టి గొంతు సరిగా లేదు. అయినప్పటికీ దేవుని వాక్యాన్ని అందించాలనే సదుద్దేశంతో మీ ముందుకు వచ్చాను. దయచేసి దేవుని వాక్యాన్ని విందాం. దయచేసి మత్తయి సువార్తలో నుండి మనం గడిచిన వారంలో కూడా కొన్ని విషయాలు నేర్చుకున్నాం. ప్రభు కొన్ని ఉపమానాల ద్వారా కూడా ఒక అద్భుతమైనటువంటి ఆత్మీయ పాఠాలను, కొన్ని విషయాలను లోకానికి ప్రభు తెలియజేశాడు కదా. అందులో భాగంగానే ఆయన చెప్పిన ఒక ఉపమానాన్ని ఇరవై రెండో అధ్యాయం మత్తయి సువార్త మొదటి నుండి మనము ఇంచుమించు పద్నాలుగు వచనాలు, చాలా వచనాలు ఉన్నాయి. ఆ సాధ్యమైనంత వరకు సమయాన్ని బట్టి నేను సంక్షిప్తంగా మాట్లాడడానికి ప్రయత్నం చేస్తాను. ఆ మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయము మొదటి నుండి చదువుదాం. యేసు వారికి ఉత్తరమిచ్చుచు తిరిగి ఉపమాన రీతిగా ఇట్లనెను, పరలోక రాజ్యము తన కుమారునికి పెండ్లి విందు చేసిన ఒక రాజును పోలి ఉన్నది. ఆ పెండ్లి విందుకు పిలువబడిన వారిని రప్పించుటకు అతడు తన దాసులను పంపినప్పుడు వారు రానొల్లకపోయిరి. కాగా అతడు, ఇదిగో నా విందు సిద్ధపరిచి ఉన్నాను, ఎద్దులను క్రొవ్విన పశువులను వధింపబడినవి, అంతయు సిద్ధముగా ఉన్నది, పెండ్లి విందుకు రండని పిలువబడిన వారితో చెప్పుడని వేరే దాసులను పంపెను. గాని వారు లక్ష్యము చేయక ఒకడు తన పొలమునకును మరి ఒకడు తన వర్తమునకును వెళ్ళిరి. తక్కిన వారు అతని దాసులను పట్టుకొని అవమానపరిచి చంపిరి. ఇంకా మనము మిగతా వచనాలు కూడా చదువుదాము. దయచేసి గమనించండి, యేసు ప్రభుల వారు ఈ లోకంలో ఉన్నప్పుడు కొన్ని విధానాలను ఆయన అనుసరించాడు. ప్రజలకు సత్యాన్ని బోధించడానికి, వాస్తవాన్ని తెలియజేయడానికి ప్రభువు కొన్ని ఉపమానాలను వాడాడు. ఇంగ్లీష్లో పారబుల్స్ అంటారు. దయచేసి దాని యొక్క అర్థం ఏంటి అంటే earthly story with heavenly meaning అంటారు. అంటే పరలోక ఆ మర్మాన్ని, ఆ సత్యాన్ని తెలియజేయడానికి దేవుడు వాడినటువంటి ఈ భూ సంబంధమైన ఒక కథ కదా. దయచేసి గమనించండి, ఒక అర్థమయ్యే రీతిలో ఒక కథ ద్వారా, ఒక ఉపమానము ద్వారా దేవుడు యేసు ప్రభుల వారు పరలోక మర్మాన్ని, ఆ సత్యాన్ని బోధించడానికి ఆయన ప్రయత్నం చేశాడు. కొన్నిసార్లు మనం కూడా కొన్ని ఎగ్జాంపుల్స్ వాడుతూ ఉంటాం కదా, పిల్లలకు కూడా కొన్ని ఉదాహరణలు చెప్తూ ఉంటాం. దాని ద్వారా వారికి ఆ పాఠము, ఆ సత్యము అనేది వారికి అర్థమవుతూ ఉంటుంది. యేసు ప్రభు కూడా ఒక ఉపమానం చెప్పడం జరిగింది. ఏంటి ఆ ఉపమానం అంటే చదువుదాం. పరలోక రాజ్యం ఏ విధంగా ఉంటుంది అంటే తన కుమారునికి పెండ్లి విందు చేసిన ఒక రాజును పోలి ఉన్నది. ఒక రాజు తన కుమారుని కోసమై పెళ్లి విందును సిద్ధం చేసినటువంటి ఆ విధానంలో ఉంటుంది అని చెప్తూ ఏమన్నాడంటే, ఆ పెండ్లి విందుకు పిలువబడిన వారిని రప్పించుటకు అతడు తన దాసులను పంపినప్పుడు వారు రానొల్లకపోయిరి. ఆయన రాజు ఏం చేశాడంటే తన కుమారుని కొరకు పెళ్లి విందును సిద్ధపరిచి కదా, అక్కడ ఆ పదాలు జాగ్రత్త గమనించండి. ఆయన సిద్ధపరిచి కదా ఏం చేశాడు? పిలువబడిన వారిని రప్పించుటకు ఎవరినైతే పిలిచాడో, ఎవరికైతే అవకాశం ఇచ్చాడో వారిని రప్పించడానికి తన దాసులను పంపినట్లుగా ఆ ఉపమానంలో యేసు ప్రభుల వారు తెలియజేస్తున్నాడు. సరే, ఇక్కడ మనము ఈ విషయాలు ధ్యానించక ముందు ఈరోజు మనం ధ్యానించే అంశం ఈ ఉపమానంలో నుండి అంటే గమనించండి, ఇది కేవలం ఉపమానముగా ఒక కథగానే భావించకూడదు, కానీ దాంట్లో ఉన్నటువంటి ఆత్మీయ పాఠం, దాంట్లో యేసు ప్రభుల వారు ఏదైతే చెప్పాలనుకుంటున్నాడో ఆ విషయాన్ని మనం ధ్యానం చేద్దాం. గమనించండి, యేసు ప్రభుల వారు కూడా ఆ లోకానికి, దేవాతి దేవుడు లోకానికి ఆహ్వానం ఇస్తున్నాడు కదా, ఆయన అందరికీ ఆహ్వానం ఇస్తున్నాడు. మరి లోకం పరిస్థితి ఏ విధంగా ఉందో మనం ఆలోచన చేద్దాం. దానికి ముందుగా మన అంశాన్ని నేను మీకు తెలియజేస్తాను. ఆహ్వానమును స్వీకరించని ఈ లోక విధానం, ఆహ్వానమును స్వీకరించని లోక విధానం. లోక విధానము దేవుడిచ్చేటటువంటి ఆహ్వానమును ఏ విధంగా వారు మరి స్వీకరించలేకపోతున్నారు, తిరస్కరిస్తున్నారు, ఆ విషయాలు మనం ధ్యానం చేద్దాం. గమనించండి, ఇక్కడ ఆ పెండ్లి విందుకు పిలువబడిన వారిని రప్పించుటకు అతడు తన దాసులను పంపినప్పుడు వారు రానొల్లకపోయిరి. మొట్టమొదటి విషయము గమనించండి, ఆహ్వానమును స్వీకరించని ఈ లోక విధానం ఏ విధంగా ఉంది అంటే వారు రానొల్లకపోవడం, ఇష్టపడకపోవడం. గమనించండి దేవుని బిడ్డలారా, యేసు ప్రభుల వారు దేవాతి దేవుడిచ్చినటువంటి ఆహ్వానం, ఆయన అందరికీ ఆహ్వానం ఇస్తున్నాడు. రండి రండి అని పిలుస్తూ ఉన్నాడు కదా. సమస్తమును సిద్ధపరిచాను, అక్కడ ఆ పదాలు ఉన్నాయి, నా విందు సిద్ధపరిచి ఉన్నాను కదా. God has prepared the way కదా, ఆయన సమస్తమును మార్గమును సిద్ధపరిచాడు. గమనించండి, ఆయన రాజ్యమును సిద్ధపరిచాడు. ఆ రాజ్యానికి వెళ్ళడానికి కావలసిన మార్గమును సిద్ధపరిచాడు. రక్షణ ప్రణాళికను వేసి ఆ రక్షణ మార్గాన్ని సిద్ధపరిచాడు. ఆయన సిద్ధపరిచింది ఇది, ఇది మనం సిద్ధపరుచుకున్నది కాదు, ఎవరో మనుషులు సిద్ధపరిచింది కాదు. సమస్తమును ఆయన సిద్ధపరిచి మనల్ని ఆహ్వానిస్తున్నాడు. దేవుని బిడ్డలారా, దయచేసి ఈ యొక్క ఆత్మీయ మర్మమును, ఆత్మీయ సత్యమును దయచేసి ప్రతి ఒక్కరు గుర్తించాలని మనం చేస్తున్నాను. దేవుడు గమనించండి, మానవులను సృష్టించి పాపంలో ఉన్నటువంటి మానవులను రక్షించడానికి ఆయన రక్షకుడిగా ఈ లోకానికి వచ్చి రక్షణ కార్యాన్ని పూర్తి చేసి సమస్తమును సిద్ధపరిచి సమస్తమును సంపూర్తి చేసి ఆయన ఇస్తున్నటువంటి ఆహ్వానం ఏంటంటే రండి అని చెప్పి ఆ పిలవడానికి తన దాసులను పంపించాడట. గమనించండి, కదా. అతడు తన దాసులను పంపినప్పుడు వారు రానొల్లకపోయిరి. ఈరోజు దేవాతి దేవుడు ఎంతో మంది దాసులను, సేవకులను కదా, సువార్థికులను, మిషనరీస్ని ఎంతో మందిని దేవుడు పంపించాడు ఈ లోకానికి. కానీ మొట్టమొదటి విషయం మనం గమనిస్తున్నాం ఏంటంటే, లోకంలో మనుషులు రావడానికి ఇష్టపడటం లేదు, రానొల్లకపోయిరి. గమనించండి, ఇది వాస్తవానికి సేవకుల ప్రణాళిక కాదు, సేవకులు బలవంతంగా చేసేదేం కాదు. గమనించండి, దేవుడు సమస్తాన్ని సిద్ధపరిచాడు. దేవుడు మానవులను సృష్టించాడు, మానవులు నివసించడానికి సృష్టిని సృష్టించాడు. అంతేకాకుండా మానవులు తప్పు చేస్తే ఆ పాపంలో నుండి విడిపించడానికి రక్షణ మార్గాన్ని సిద్ధం చేశాడు. అంతేకాకుండా ఈ లోకాన్ని విడిచినప్పుడు మోక్షములో చేరడానికి మోక్షాన్ని కూడా సిద్ధపరిచాడు. ఆ మోక్షానికి మార్గమై ఉన్నటువంటి దేవాతి దేవుడై ఉన్నటువంటి, రక్షకుడై ఉన్నటువంటి ఆ యేసు ప్రభుల వారిని కూడా మన కొరకు సిద్ధపరిచాడు. ఎన్ని రకాలుగా సమస్తాన్ని సిద్ధపరిచి ఆయన సేవకులను పంపించి రండి అంటే మొట్టమొదటి విషయము ప్రజలు రానొల్లకపోయిరి. ఈరోజు రావడానికి ఇష్టపడుతున్నారా? ఉచితంగా ఇవ్వబడిన ఆహ్వానం, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తా. పిలుపులో కూడా గమనించండి, ఆయన యొక్క మంచి మనస్సును, ఆయన ఇచ్చిన అవకాశమును గ్రహించలేకపోతున్నారు కదా. ఇది యజమానుని యొక్క ప్రణాళిక, మనుషుల ప్రణాళిక కాదు, సేవకుల ప్రణాళిక కాదు, పాస్టర్స్ ప్రణాళిక కాదు. ఏదో సేవకులు పాస్టర్స్ అందరు కలిసి ఏదో దురుద్దేశాలతో ఏదో మోసయుక్తంగా అందరినేమో చేసేస్తున్నారు, మోసం చేస్తున్నారు, మతంలో కలుపుతున్నారు, మత మార్పిడి చేసేస్తున్నారని అనవసరమైనటువంటి ఆందోళనకు గురవుతున్నారు, అనవసరమైనటువంటి అపోహలతో ఉంటున్నారు. కానీ దయచేసి గమనించండి, ఇది మనుషుల ప్రణాళిక కాదు, దేవుని ప్రణాళిక. దేవుడు ఒక రాజ్యమును సిద్ధపరుస్తున్నాడు, మోక్షమును సిద్ధపరుస్తున్నాడు. మోక్షం అనే అవగాహన దేవుడు అందరికి ఇచ్చాడు కదా, ప్రతి ఒక్కరికి ఇచ్చాడు. సేవకులను పంపితే వారంట రానుల్లకపోయిరి. గమనించండి, దేవుని యొక్క ప్రణాళికను గ్రహించకపోవడం. అంతేకాకుండా ఇది ఉచితంగా ఇవ్వబడిన అవకాశం, ఉచితంగా అవకాశం ఇవ్వబడింది. అంతేకాదు, అంతయు సిద్ధంగా ఉంది అన్నాడు. అంతా నేనే సిద్ధం చేశాను, పెళ్లి విందు నాదే, నా కుమారుని వివాహమే, నాదే పెళ్లి విందు, నాదే సంతోషము కదా, నా విందులో మీరు పాల్పొంద. దేవుడిచ్చినటువంటి ఆహ్వానం ఎంత గొప్పది. దీంట్లో మోసం ఉందా చెప్పండి? ఏదైనా మన నుండి ఏదైనా ఆశించి దేవుడు ఆహ్వానిస్తున్నాడా? ఈరోజు సేవకులు పిలిస్తే, సేవకుల ద్వారా దేవుడు ప్రజల్ని ఆహ్వానిస్తే ప్రజలు ఈ యొక్క ఆహ్వానమును అంగీకరిస్తున్నారా? రానొల్లకపోయిరు, రావడానికి ఇష్టపడలేకపోతున్నారు. ఎక్కడికైనా వెళ్తారు, ఎవరైనా చెడగొట్టే వాళ్ళు పిలిస్తే వెళ్తారు కదా, త్రాగుబోతులు పిలిస్తే వెళ్తారు, ఎక్కడికైనా నష్టపోయే స్థలాలకు వెళ్తూ ఉంటారు. కానీ గమనించండి, దేవుడు సిద్ధపరిచిన విందులోనికి, అనగా దేవుని రాజ్యానికి సిద్ధపడడానికి ఎందుకు ప్రజలు రానొల్లకపోతున్నారు అన్నది ఈరోజు మనందరం గ్రహించవలసిన సత్యము. సరే, ఆయన అవకాశం ఇస్తూ ఉన్నాడు. సరే, రెండో విషయాన్ని కూడా చూద్దాం. రానొల్లకపోయిరి, నాలుగు వచనం. కాగా అతడు, ఇదిగో నా విందు సిద్ధపరిచి ఉన్నాను, ఎద్దులను క్రొవ్విన పశువులను వధింపబడినవి, అంతయు సిద్ధముగా ఉన్నది, పెండ్లి విందుకు రండని పిలువబడిన వారితో చెప్పుడని వేరే దాసులను పంపెను గాని వారు లక్ష్యము చేయక. రెండో విషయాన్ని, మొదటి విషయాన్ని చూసామేంటంటే రానొల్లకపోవడం, రెండవది లక్ష్యము చేయకపోవడం, లెక్క చేయకపోవడం. గమనించండి, వారు లక్ష్య పెట్టలేకపోతున్నారు, వారు మరి దాని మీద దృష్టి పెట్టలేకపోతున్నారు. గమనించండి, అంటే దేనికి ప్రాధాన్యతనిస్తున్నారంటే కింద ఇంకా చదివితే చాలా విషయాలు ఉన్నాయి. ఆ ఒకడేమో ఏమంటున్నాడు, తన పొలమునకు, మరి ఒకడు తన వర్తకమునకు వెళ్ళిరి. గమనించండి, వారి యొక్క ప్రాధాన్యతలేంటి, వారి యొక్క ప్రియారిటీస్ ఏంటి. దేవుడు యజమానుడు పిలుస్తున్నాడు ఇక్కడ. ఒక మరి ఒక రాజుకు తర్వాత తన కుమారునికి చేసేటటువంటి విందుకు దేవుడు పోల్చి, ఆ ఉపమానమును పోల్చి, నిజంగా అక్కడ ఏదో విందు జరుగుతుంది, ఆ ఎద్దులు తర్వాత మిగతా పశువులు వధించబడ్డాయి, ఏదో సిద్ధం చేయబడ్డాయి, విందు జరుగుతుంది, అది కాదు విషయం. మరి దేవుడు మనుషులకు సిద్ధపరుస్తున్నటువంటి సిద్ధపాటును గూర్చి, సమస్తాన్ని ఆయన సిద్ధపరిచిన తర్వాత మనుషులకు ఇస్తున్నటువంటి ఆహ్వానమును గూర్చి మనం ఇక్కడ నేర్చుకుంటున్నాం. రెండో విషయాన్ని గమనించండి, అక్కడ ప్రజలు లక్ష్యము చేయలేకపోతున్నారు, లెక్క చేయలేకపోతున్నారు. కొంతమంది ఏమో ఆ పొలానికి వెళ్తున్నాడు, కొంతమంది ఏమో వర్తకానికి వెళ్తున్నారు, ఎవరిష్టం వాళ్ళు. ఈ రోజుల్లో గమనించండి, ఏది మన ప్రాధాన్యత, ఏది మన ప్రాముఖ్యత, దేనికి మనం మొదటి ప్రాధాన్యతనిస్తాం? దేవుని బిడ్డలారా, దేవుడు తన దాసులను మరి పంపించి, సేవకులను పంపించి పిలుస్తూ ఉంటే ఈరోజు సేవకుల మాటను ఎంతమంది లెక్క చేస్తున్నారు? సేవకుల మాటను ఎంతమంది అంగీకరిస్తున్నారు? దేవుని బిడ్డలారా, దయచేసి గమనించండి, వీలు పడితే వచ్చే వాళ్ళు ఉన్నారు, వీలైతే చూస్తాం, వీలైతే వస్తాం, కుదిరితే వస్తాం, ఖాళీగా ఉంటే వస్తాం. గమనించండి దేవుని బిడ్డలారా, యజమానుని మనస్సును మనం అర్థం చేసుకోవాలి. యజమానుడు సమస్తమును సిద్ధపరిచి తన దాసులను పంపిస్తున్నాడు కదా. మొదట కొంతమందిని పంపించాడు, మరొకసారి వేరే దాసులను పంపించాడు. అక్కడ మనం చదివాము, మనము నాలుగు వచనం చివరి భాగంలో, పెండ్లి విందుకు రండని పిలువబడిన వారితో చెప్పుడని వేరే దాసులను పంపెను గాని. ఎంతమందిని పంపాలి దేవుడు మన కోసం? ఎంతమంది సేవకులను పంపాలి? ఎంతమంది సేవకుల ద్వారా మనకు బుద్ధి చెప్పాలి? ఎంతమంది సేవకుల ద్వారా సత్యం తెలియజేయాలి? గమనించండి దేవుని బిడ్డలారా, ఈరోజు ఎంతమంది సేవకులు సంఘాలలో, మీ మీ సంఘాలలో మీ ఆత్మీయ నాయకులు మీకు ఉంటారు, సేవకులు మీకు ఉంటారు, వారు మీకోసం ప్రార్థిస్తూ ఉంటారు, మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉంటారు, రండి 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 అని ప్రేమతో పిలుస్తూ ఉంటారు కదా. వారు కుటుంబాలను త్యాగం చేసి, వారి ప్రాణాలను త్యాగం చేసి, కొన్నిసార్లు వారి సౌఖ్యమును కూడా త్యాగం చేసి, వారికి ఉన్నటువంటి సమస్తమును త్యాగం చేసి మనల్ని ఆహ్వానిస్తుంటే, మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉంటే గమనించండి, ఈరోజు లక్ష్యము చేయక లెక్క చేయలేని పరిస్థితిలో లోక పరిస్థితులు ఉన్నాయి. అందుకోసమే మనము మన అంశం కూడా అదే పెట్టుకున్నాం, ఏంటంటే ఆహ్వానమును స్వీకరించని ఈ లోక విధానం. ఈరోజు ఆహ్వానము సేవకుల ద్వారా ఎక్కడెక్కడో బజార్లో నిలబడి, నాలుగు వీధుల మధ్యలో కదా, సెంటర్ లో నిలబడి సేవకులు మైక్ ద్వారా మరి సత్యబోధను అందిస్తూ రండి రండి అని పిలుస్తూ ఉంటే మత ప్రచారం అంటున్నారు, మత మార్పిడి అంటున్నారు, ఏదో స్వప్రయోజనం కోసం, లాభం కోసం, డబ్బు కోసం. గమనించండి దేవుని బిడ్డలారా, ఏదో దీంట్లో లాభాపేక్షతో చేస్తుంది కాదు. ఒకవేళ డబ్బే ప్రాధాన్యత అయితే గనక ఈరోజు ఎన్నో మార్గాలు ఉన్నాయి డబ్బు సంపాదించడానికి, ఈరోజు చదువుకున్న మేము చదువుకున్న చదువులకు ఏ రకమైనటువంటి పని చేసినా, ఏ విధంగా ముందుకు వెళ్ళినా బోలెడు డబ్బు సంపాదించవచ్చేమో. కానీ అది కాదు కదా. యజమానుని యొక్క, మా యజమానుని యొక్క, మన పరమ తండ్రి యొక్క ఆ యొక్క ప్రణాళికలో భాగంగా ఆయన ప్రణాళికలో మమ్మల్ని దేవుడు ఇన్వాల్వ్ చేసి మమ్మల్ని పాలిభాగస్తులుగా చేసి, నేను పిలిచిన వారిని వెళ్ళి వారిని ఆహ్వానించండి, నేను ఎన్నిక చేసుకున్న వారిని దయచేసి వెళ్ళి ఆహ్వానించండి అని దేవుడు యజమానుడు దాసులుగా మమ్మల్ని నడిపిస్తూ ఉంటే ఈరోజు లక్ష్యము చేయలేని వారు చాలా మంది ఉన్నారు. దైవ బిడ్డలారా, దయచేసి గమనించండి. ఒకడు పొలమునకు వెళ్తున్నాడు, ఒకడు వర్తకమునకు వెళ్తున్నాడు. ఈరోజు గమనించండి, సేవకుల మాటను ఎంతమంది గుర్తిస్తున్నారు? క్రైస్తవ సంఘాలలో కూడా సేవకులు ఎంత వేదన చెందుతున్నారు ఈరోజు, ఎంత బాధపడుతున్నారు ఈరోజు కదా. ఒక్కొక్కసారి దేవుని సేవకులే వెళ్ళి మందిరానికి వెళ్ళి మందిరాన్ని శుభ్రం చేసి అన్ని సిద్ధపరిచి అవన్నీ క్లీన్ చేసి మ్యాట్ వేసి ఆ సౌండ్ సిస్టమ్ అంతా సెట్ చేసి సమస్తము సెట్ చేసి విశ్వాసుల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అయ్యో ఇంకెప్పుడు వస్తారు, ఇంకెప్పుడు వస్తారో విశ్వాసులు. గమనించండి, ఏదైనా లాభాన్ని ఆశించా, ఈరోజు డబ్బును ఆశించా, ఈరోజు డబ్బుతోనే నా సేవకులు చేస్తున్న పని? గమనించండి దేవుని బిడ్డలారా, అది కాదు. ఒకరోజు ఆ విందులో దేవుని సంతోషంలో మనందరినీ పాలిభాగస్తులుగా చేయాలని ఈరోజు దేవుని ప్రణాళికను గుర్తించిన సేవకులు ప్రయాసపడి దేవుని మాటకు తల వంచి ముందుకు వెళ్తున్నారు. దయచేసి సత్యాన్ని ప్రతి ఒక్కరు గుర్తించాలని మనం చేస్తున్నాం. గమనించండి, మొట్టమొదటి విషయం రానొల్లకపోవడం, రెండవ విషయం లక్ష్యము చేయకపోవడం. అంతేకాదు వాళ్ళు ఏం చేశారట, మరి ఆరో వచనం చూద్దాం. తక్కిన వారు అతని దాసులను పట్టుకొని అవమానపరిచి చంపిరి. ఏంటి, ఏం చేస్తున్నారు? ఎవరిది పెళ్లి విందు, ఎవరికి అవకాశం ఇచ్చాడు, ఎవరిని పంపితే మరి పిలువబడిన వారు ఎందుకు చంపుతున్నారు? ఎందుకు మరి ఇక్కడ గమనించండి, అక్కడ ఏం చేశారు? అవమానపరుస్తున్నారు. తన దాసులను పట్టుకొని అవమానపరిచి చంపిరి. ఈరోజు సేవకులను అవమానపరచడానికి, సేవకులను గాయపరచడానికి, సేవకులను చంపడానికి ఏంటి కారణం? వాళ్ళు ఏం చేశారు చెప్పండి? వారేమైనా మనకు ద్రోహం చేస్తున్నారా? నీ ఇంటికి వచ్చి ఏదైనా నష్టం చేస్తున్నారా? నీ కుటుంబానికి ద్రోహం చేశారా? నీ కుటుంబాన్ని మోసం చేశారా? గమనించండి, ఈరోజు సేవకులముగా యథార్థంగా దేవుని పనిని చేస్తున్నాం. ఎందుకు అంటే ఏంటి, దీని వెనక ఏదైనా దురుద్దేశం ఉందా? దీని వెనక ఏదైనా కుట్ర ఉందా? దీని వెనక ఏదైనా ఇంకేదైనా ఆలోచన ఉందా? ఏది లేదు దేవుని బిడ్డలారా. దేవుడు తన రాజ్యమును ఒక పెళ్లి విందు ఏ విధంగా యజమానులు సిద్ధం చేస్తారో, దేవాతి దేవుడు మనందరికీ ఒక రాజ్యమును నిత్యము ఆయనతో నివసించేటటువంటి ఒక చక్కటి అవకాశమును సిద్ధపరిచి సేవకులను పంపించి, ఇదిగో వెళ్ళండి, పిలవండి, అనేకులను పిలవండి, అనేకులను పిలవండి, నేను పిలిచిన వారిని మీరు తీసుకొని రండి, అంతా సిద్ధమైపోయింది, అంతా సిద్ధమైంది, రండి రండి అని చెప్తే కొంతమంది ఏమో రానొల్లకపోవడం, కొంతమంది ఏమో లక్ష్యము చేయకపోవడం, కొంతమంది మూడవదిగా ఇక్కడ మనం చూస్తున్నాం అపార్థం చేసుకోవడం, మిస్అండర్స్టాండింగ్. ఈరోజు సేవకులను, క్రైస్తత్వాన్ని, సత్యాన్ని అపార్థం చేసుకుంటున్నారు. అపార్థం చేసుకునే కదా ఈరోజు ద్వేషాలు పెరుగుతున్నాయి. అపార్థం చేసుకునే కదా సేవకుల మీద, క్రైస్తవుల మీద భయంకరమైనటువంటి కుట్ర, భయంకరమైనటువంటి ద్వేషం. దేశము, ప్రభుత్వాలు, అధికారాలు, నాయకులు ఎంత భయంకరంగా మరి ఆలోచన చేస్తున్నారు. దయచేసి దైవ బిడ్డలారా, క్రైస్తవులైనా క్రైస్తవేతరులైనా దయచేసి కొంచెం ఆగి ఆలోచించండి, కొంచెం నిలబడి ఆలోచించండి. దీంట్లో ఎటువంటి కుట్ర లేదు, దీంట్లో ఎటువంటి మోసం లేదు, ఇది ఇందులో ఎటువంటి అన్యాయం లేదు. ఎందుకంటే సృష్టికర్త అయిన దేవుడు తనను గూర్చినటువంటి సత్యమును, వాస్తవాలను లోకానికి తెలియచేసి ఆ సత్యాన్ని అనేకులకు మరి బోధింపచేసి సేవకులను నిలబెట్టుకొని సేవకుల ద్వారా, పనివారి ద్వారా అనేకులకు ఈ సత్యాన్ని బోధింపచేస్తూ, ఇదిగో రాజ్యము సిద్ధపడి ఉన్నది, మోక్షము సిద్ధపడి ఉంది, ఈ లోకం శాశ్వతం కాదు, మీరు ఈ లోకంలో కొంతకాలమే ఉంటారు, ఈ లోకం మీకు మరి కొంతకాలం ఉండేదే, కాబట్టి దయచేసి రండి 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 అని దేవుడు తన రాజ్యమునకై మనందరినీ సిద్ధపరుస్తూ ఉంటే ఈరోజు రానొల్లకపోవడం కదా, అంతేకాకుండా లక్ష్యము చేయకపోవడం. మూడవది ఈ ప్రస్తుత దినాల్లో భయంకరమైన ఆ పరిస్థితి ఏంటంటే అపార్థం చేసుకోవడం. ఆ వ్యక్తితో సంబంధం లేకున్నా ఆ ఎదురుగా వచ్చిన వ్యక్తిని తిట్టడం. ఆ వ్యక్తి నీకేమైనా ఎప్పుడైనా ద్రోహం చేశాడా? ఆ వ్యక్తి నీకు ఎప్పుడైనా అన్యాయం చేశాడా? నీ ఇంటికి వచ్చి నీ ఇంటి వారిని బలవంతంగా ఏదైనా చేశారా? బలవంతంగా ఎవ్వరూ ఏం చేయరు. బలవంతంగా మన ఇంట్లోనే పని చేయదు. నా బిడ్డలకు నేను బలవంతంగా నేనేం చేయలేను. వారి వయస్సును బట్టి చిన్నతనంలో బలవంతంగా వారిని చేపియొచ్చు, బలవంతంగా స్నానం చేయించడం, కొన్నిసార్లు బలవంతంగా తినిపియడం, బలవంతంగా బట్టలు వేయడం, బలవంతంగా స్కూల్కు పంపించడం. అది ఎంతవరకు నడుస్తుంది? బాల్యంలో నడుస్తుంది. కొంత వయసు వచ్చిన తర్వాత బలవంతంగా మన ఇంట్లోనే పని చేయదు, ఫోర్స్ పని చేయదు. ఖచ్చితంగా ఇది చేయాలంటే నేను చేయను అంటారు. అటువంటిది ఈ లోకంలో ఏ విధంగా జరుగుతుంది సహోదరి సహోదరులారా? ఆయన ఎవరిని బలవంతంగా ఏం చేయరు. సేవకులు కూడా అటువంటి పని చేయరు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గుర్తించాలని దేవుని సేవకుడిగా మనవి చేస్తున్నాను. ఇక్కడ ఏం చేశారంటే కొంతమందిని పంపించాడట యజమానుడు, వెళ్ళి తీసుకురండి అంటే రానొల్లకపోయిరి. వెళ్ళి వాళ్ళని పిలవండి అంటే వాళ్ళు లక్ష్యం చేయలేదు. మళ్ళీ వేరే వాళ్ళని పంపించాడు, వాళ్ళ ద్వారానైనా వస్తారేమో, వాళ్ళ ద్వారానైనా వింటారేమో. ఈరోజు ఎన్ని రకాలుగా దేవుడు ప్రయత్నం చేస్తున్నాడు. ఏ సేవకుడు, మేము అదే అనుకుంటాం, ఒకవేళ స్థానిక సంఘ సేవకులు కాకున్నా ఒకవేళ మాలాంటి వారి ద్వారానైనా కొంతమంది అయినా దేవుని మాటలు వింటారేమో, సంఘము వింటారేమో, ఆత్మీయులు వింటారేమో, బలపడతారేమో. ఇదే ప్రయత్నం దైవ బిడ్డలారా. కానీ ఏం చేశారట? యజమానులను పట్టుకొని అవమానపరిచి చంపిరి. కాబట్టి రాజు కోపపడి తన దండ్లను పంపి ఆ నరహంతకులను సంవరించి వారి పట్టణము తగులబెట్టించెను కదా. ఒక రోజు ఖచ్చితంగా దేవునికి అసాధ్యమేం లే అసాధ్యమైంది ఏమీ లేదు. ఆయన చేతగాక ఊరుకుంటున్నాడా? చేతగాక కాదు, ఒక ప్రతిదానికి ఒక ఒక దినము అనేది ఉంటుంది. ప్రతి క్రియ, ప్రతి పనికి ఒకరోజు ఖచ్చితంగా దాని యొక్క పర్యవసానం అనేది ఉంటుంది కదా. ఖచ్చితంగా దాని యొక్క ఆ కాన్సిక్వెన్స్ అనేది ప్రజలు ఎదుర్కోవాల్సి ఉంటుంది, ఈ లోకం ఎదుర్కోవాల్సి ఉంటుంది దైవ బిడ్డలారా. సరే, అది జరిగిన తర్వాత మళ్ళీ ఎనిమిదో వచనం, అప్పుడు అతడు పెండ్లి విందు సిద్ధంగా ఉంది, కానీ పిలువబడిన వారు పాత్రులు కారు గనుక రాజమార్గంలోకి పోయి మీకు కనబడిన వారినందరినీ పెండ్లి విందుకు పిలువుడని తన దాసులతో చెప్పెను. ఆ దాసులు రాజమార్గంలోకి పోయి చెడ్డవారినేమి మంచి వారినేమి తమకు కనబడిన వారిని అందరినీ పోగు చేసిరు గనుక విందుకు వచ్చిన వారితో ఆ పెండ్లి శాల నిండెను. గమనించండి, దేవుడు అందరికీ అవకాశం ఇస్తున్నాడు. కొంతమందిని పిలిచాడట, వారు రానొల్లకపోయారు. నిజమే, దేవుడు ఈరోజు యేసు ప్రభుల వారు మొట్టమొదట తన సొంత ప్రజలుగా ఏ ప్రాంతంలోనైతే యేసు ప్రభు జన్మించాడో ఆ ప్రాంత ప్రజలకు అవకాశం ఇచ్చాడు, తన సొంత ప్రజలకు. కానీ వారు రానొల్లకపోయారు ఇప్పటికి కూడా కదా. ఇప్పుడు దేవుడు అందరికీ అవకాశం ఇచ్చాడు, మీరు వెళ్ళండి, రాజమార్గంలోకి వెళ్ళండి, దారిలో వెళ్ళండి, అందరినీ పిలవండి. ఇది దేవుడు చెప్పిన మాట. దేవుని సేవకులముగా మేము ఆ మాటకు తల వంచాలి, అందరికీ చెప్పాలి. మీరు వింటారా వినరా, వస్తారా రారా, నమ్ముతారా నమ్మరా, ఇది సత్యమని అంగీకరిస్తారా అంగీకరించరా, అది మీ ఇష్టం. కానీ వెళ్ళి చెప్పడం మాత్రము అది దేవుడు ఇచ్చినటువంటి బాధ్యత, దేవుడు చెప్పిన మాట, అది గాడ్స్ కమిషన్. వెళ్ళి చెప్పండి అంతే. దేవుని మాటకు తల వంచి వెళ్ళి చెప్తున్నాం అంతే తప్ప ఇంకేం లేదు కదా. ఆ పెళ్లి విందుకు పిలవడానికి వెళ్ళి ఏమన్నాడంటే, మీకు ఎవరెవరు కనిపిస్తారు, ఆ చెడ్డవారినేమి మంచి వారినేమి తమకు కనబడిన వారిని అందరినీ పోగు చేసిరు గనుక విందుకు వచ్చిన వారితో ఆ పెండ్లిశాల నిండెను. ఈరోజు అందరికీ అవకాశం ఇస్తున్నాడు. ఇందులో మంచివారున్నారు, చెడ్డవారున్నారు, అందరికీ దేవుడు అవకాశం ఇస్తున్నాడు. గమనించండి, రక్షణ అనేది మన యొక్క యోగ్యత మీద యోగ్యులైన వారికి దొరికేదని కాదు కదా. అర్హత అర్హత అనేది లేదు, కానీ విల్లింగ్నెస్, నీకు నీకు ఇష్టం ఉంటే కదా. గమనించండి, మరలా చెప్తున్నాను, రక్షణ పొందుకోవడం అనేది మన యోగ్యత మీద ఆధారపడి ఉండదు. We are not qualified కదా. క్వాలిఫికేషన్, అర్హత అనేది ఏముండదు. కానీ ఏంటి కావాలి? విల్లింగ్నెస్ కావాలి. నీకు ఇష్టమైతే, ఈరోజు అదే కదా దేవుడు కోరుతుంది, నీకు ఇష్టమైతే, if you are willing you are most welcome, come అంతే. దేవుడు ఆహ్వానిస్తున్నాడు, నీకు ఇష్టమైతే రా, నీకు ఇష్టమైతే రా, నీకు ఇష్టమైతే అవకాశాన్ని వాడుకో. దేవుడిస్తున్న అవకాశం, ఓపెన్ ఇన్విటేషన్ అది కదా. అందరికీ దేవుడిచ్చిన ఆహ్వానం, అందరికీ ఆహ్వానం ఇచ్చాడు కదా. విందుశాల నిండిపోయిందంట ఈరోజు, నిండిపోయాయి చర్చెస్, నిండిపోయాయి కదా, మందిరాలు నిండిపోతున్నాయి. ఓకే, కానీ నాలుగో విషయం చెప్పి ముగించేస్తా. పదకొండవ వచనం, రాజు కూర్చున్న వారిని చూడ లోపలికి వచ్చి అక్కడ పెళ్లి వస్త్రం ధరించుకొని ఒకనిని చూచి, ఒకడొచ్చాడట. ఎట్లొచ్చాడు? పెళ్లి వస్త్రం లేకుండా వచ్చాడు. ఈరోజు గమనించండి కదా, బయట యాక్టివిటీస్ కాదు, బాహ్యంగా కనబడే క్రియలు కాదు, అంతరంగంలో మార్పు కావాలి. ఈరోజు మందిరాలు నింపబడ్డాయి. వాస్తవానికి there are many people in the churches కదా, చాలా మంది ఉన్నారు సంఘాలలో, పెద్ద పెద్ద సంఘాలు ఉన్నాయి. కానీ వారిలో ఉండాల్సింది ఏంటి అంటే మరి సిద్ధపడిన రక్షించబడిన జీవితము. ఇక్కడ పెళ్లి వస్త్రము అంటే ఇది దేనికి సూచన అంటే రక్షణ వస్త్రానికి సూచన. యేసుక్రీస్తు రక్తము చేత కడగబడి మరి నీతిమంతునిగా తీర్చబడిన నీతి వస్త్రము అది ధరించుకొనిన వారమై మనము సిద్ధపడాలి. గమనించండి, మరి అందరూ వచ్చారు, కానీ అందులో ఒక కేటగిరీ ఉంది, ఒక రకమైనటువంటి వ్యక్తులు ఉన్నారు. వాళ్ళెవరు అంటే రక్షణ వస్త్రము లేని వ్యక్తులు. ఈరోజు సంఘాలలో అటువంటి వారు ఉన్నారు, క్రైస్తవులలో అటువంటి వారు ఉన్నారు, రక్షణ వస్త్రం లేని వ్యక్తులు ఉన్నారు. బైబిల్ గ్రంథంలో చాలామంది అటువంటి వాళ్ళు ఉన్నారు. గమనించండి దేవుని బిడ్డలారా, దేవుడు కోరేది ఏంటంటే రక్షణ వస్త్రం, నీతి వస్త్రం. అంటే నాలుగో విషయాన్ని మనం చూస్తున్నాం ఏంటంటే రావాల్సిన విధానంలో రాకపోవడము. మొదటి విషయం, దేవుడిచ్చిన ఆహ్వానమును స్వీకరించని ఈ లోక విధానం ఏ విధంగా ఉంది అంటే రానొల్లకపోవడం, లక్ష్యము చేయకపోవడం, అపార్థం చేసుకోవడం. నాలుగోది ఏంటంటే రావాల్సిన విధానంలో రాకపోవడం. అందుకోసమే కదా ఆ పెండ్లి వస్త్రము అది రక్షణ వస్త్రమని చాలా ఆధారాలు దానికి ఉన్నాయి. కొన్ని మాటలు నేను చదువుతాను. యెషయా గ్రంథం అరవై ఒకటవ అధ్యాయం పదో వచనంలో, ఆయన రక్షణ వస్త్రములను నాకు ధరింపచేసి ఉన్నాడు, నీతి అను పైబట్టను నాకు ధరింపచేసి ఉన్నాడు. ఆ కాగా యెహోవాను బట్టి మహానందముతో నేను ఆనందించున్నాను, నా దేవుని బట్టి నా ఆత్మ ఉల్లసించున్నది. హల్లెలూయా. ఆయన రక్షణ వస్త్రములను నాకు ధరింపచేసి ఉన్నాడు, నీతి అను పైబట్టను ధరింపచేసి ఉన్నాడు. అంటే ఈ పెళ్లి వస్త్రము అనేది దేనికి సూచన అంటే రక్షణ వస్త్రం, నీతి వస్త్రం. దేవుడిచ్చిన రక్షణ భాగ్యం లేకుండా నువ్వు పెళ్లి విందులోనికి ప్రవేశిస్తే లాభం లేదు. అతనితో యజమాని అన్నాడు, స్నేహితుడు పన్నెండవ వచనం, పెళ్లి వస్త్రం లేక ఇక్కడికి ఎలాగ వచ్చితివని అడగగా వాడు మౌని అయి ఉండెను. అంతటా రాజు వీని కాళ్ళు చేతులు కట్టి వెలపటి చీకటిలోనికి త్రోసివేయుడి, అక్కడ ఏడుపును పళ్ళు కొరుకుటై ఉండునని పరిచారకులతో చెప్పెను. పిలిచేటప్పుడు స్నేహితుడా అని పిలిచాడు. స్నేహితుడా, ఎలాగూ వచ్చావు పెళ్లి వస్త్రం లేకుండా అంటే మౌనంగా ఉన్నాడట, సైలెంట్గా ఉన్నాడు. ఇప్పుడు సైలెంట్గా ఉంటే లాభం ఏంటి? యజమాను అన్నాడు, వీన్ని కాళ్ళు చేతులు కట్టివేసి ఆ వెలుపటి చీకట్లో, ఆ నరకంలో, అగ్నిగుండంలో పారవేయండి అని చెప్పి ఆ యజమానుడు చెప్పగా వింటున్నాం. నిజంగా ఇది మనకు అర్థమవుతుంది. ఇది ఏంటి అంటే ఈ ఉపమానము, ఇక్కడున్న ఈ స్టోరీ, ఈ కథ, ఈ పారబుల్ ఏదైతే ఉందో ఖచ్చితంగా అది దేవుని రాజ్యమును గూర్చి, ఆ రాజ్య సిద్ధపాటును గూర్చి, ఏ విధంగా ప్రజలు తృణీకరిస్తారు, ఏ విధంగా ప్రజలు దాన్ని రిజెక్ట్ చేస్తారు, వాటన్నిటిని గూర్చి మాట్లాడుతూ కొంతమంది సిద్ధపాటు లేకుండా వచ్చే వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళ గమ్యం ఏంటో ఇవన్నీ విషయాలు ఇక్కడ వ్రాయబడి ఉన్నాయి. నా ప్రియ సహోదరి సహోదరులరా, ఈరోజు ఆయన ఆహ్వానమును ఆ స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నావా? ఆ ఆహ్వానమును స్వీకరించి తండ్రి I'm willing to come to you అని, నేను నీ దగ్గర రావడానికి సిద్ధంగా ఉన్నానని నువ్వు చెప్పగలవా? ఒకవేళ నువ్వు సిద్ధపడి ఆయన దగ్గరకు వచ్చిన తర్వాత కూడా ఇంకా పాప జీవితంతో ఉంటే, రక్షణ వస్త్రం లేకుండా ఉంటే, ఈరోజే దేవుడు నీకు అవకాశం ఇస్తున్నాడు. నీ పాపపు వస్త్రమును తొలగించి దేవుడు అనుగ్రహించే నీతి వస్త్రమును ధరించుకొని నీతిమంతుడిగా జీవించు. నీతిమంతులకు మాత్రమే దేవుని రాజ్యం ఉంటుంది, పరిశుద్ధులకు మాత్రమే దేవుని రాజ్యంలో అనగా ఆ విందులో నీకు నాకు అవకాశం ఉంటుందని మనవి చేస్తూ అటువంటి గొప్ప భాగ్యం దేవుడు వాక్యం విన్న మీ అందరికి ప్రసాదించును గాక. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. కన్న తండ్రి, వాక్యాన్ని విన్న బిడ్డలను సిద్ధపరచండి. ఆ సిద్ధపడినటువంటి ఆ విందులో బిడ్డలు పాలు పొందేటటువంటి ఆ గొప్ప భాగ్యం, ఆ గొప్ప అవకాశం బిడ్డలకు ప్రసాదించమని, ఇకనైనా ఈ ఆహ్వానమును అనేకులు స్వీకరించి ప్రభువా సంతోషంగా ముందుకు రావడానికి మీ కృప మెండుగా ప్రసాదించమని, బిడ్డలు ఏ స్థితిలో ఉన్నారు, ఏ కష్టంలో ఉన్నారు, ఏ బాధలో ఉన్నారు తండ్రి, ఏ అనారోగ్యంతో ఉన్నారో వారిని కనికరించమని బిడ్డలందరినీ మీ చేతులకు అప్పగిస్తూ నేటి కార్యక్రమానికి సహకరించిన మా ప్రియులను కూడా దీవించి ఆశీర్వదించమని మా రక్షకుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
మీరు విన్న ఈ సందేశం ద్వారా మీరు పొందిన ఆత్మీయ అనుభూతిని మరియు మీ ప్రార్థనా అవసరతలను మాతో పంచుకోగలరు. మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్లు nine one double seven five three double three two eight, double nine six three seven three two double zero three. మా చిరునామా ఇండిపెండెంట్ బాప్టిస్ట్ చర్చ్, నార్సింగి, మెదక్ జిల్లా, తెలంగాణ. మా ఆరాధనా సమయం ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకు. మా బైబిల్ కాలేజ్ వివరాలు: Shiloh Baptist Bible College and Seminary, Toopran. మా బైబిల్ కాలేజ్ గురించి మరిన్ని వివరములు తెలుసుకొనుటకు మమ్మల్ని సంప్రదించగలరు. దేవుడు మిమ్ములను సమృద్ధిగా దీవించునుగాక.